హాయ్ అండి, మరో వీడియోతో మీ ముందుకు వచ్చిన మీ దేవి స్టార్. ఏంటి ఆ వీడియోనా? ఈరోజు మహా ఆనందం, నాలుగో తేదీ. ఈరోజు గెలుపు ఎవరిది, ఓటమి ఎవరిది కదా. పెద్దవాళ్ళు చెప్తారు అతిగా విరిచిపడకూడదు అని, అతిగా ఆవేశపడకూడదని. అతిగా ఆవేశపడిన వాళ్ళు ఆడే పడుంటారు, అతిగా విరిచిపడే వాళ్ళు అక్కడే పడుంటారు కదా. కాబట్టే చెప్తున్నా, రాజకీయము రాజకీయం అంటే ఎలాంటిది చెప్పు? కుట్ర. ఎవరిని చంపాలి, ఎవరిని నరకాలి, ఎవరిని వేయాలనే రాజకీయము ఎక్కడా ఎక్కువ రోజులు ఉండదు, అవునా కాదా? కానీ మహిళలకి ఈ రోజు నుంచి మంచి రోజులు వచ్చినాయి ఆడవాళ్ళకి. ఎందుకని చెప్తున్నా వినండి, చాలామంది ఆడదాన్ని కేవలంగా చూసిన కొడుకులకి చెప్తున్నాను, ఆడది లేందే ఎవడు గెలుపు ఓటమిలో కూర్చోలేరు. కానీ ఆడబిడ్డల్ని గౌరవించే వాళ్ళు ఎప్పటికీ ముందుకు ఎదుగుతారు. కానీ చంద్రబాబు నాయుడు దాంట్లో గొప్ప మనిషి మాకు తెలిసిన వరకు. నా నేను ఇన్ని ఏళ్ళుగా చూస్తున్నాను, టీటీడీ బిడ్డని నేను, తెలుసా? టీడీపీ బిడ్డని చిన్నప్పటి నుంచి దీంట్లోనే ఉండే బిడ్డని నేను, సరేనా? ఈ పొద్దు ఎవరు నేలన పడినారు? అతిక్కపాటు నువ్వేనే నా దేవుడు, నువ్వే అయ్యా నా స్వామి. అమ్మ నాన్న కాదంట స్వామి, అమ్మ నాన్న కాదంట, జన్మం ఇచ్చిన వాళ్ళు కాదంట దేవుళ్ళు. ఎవరినో దేవుడు అని మొక్కినారు. ఎందుకు? ఇప్పుడు జగన్ జగను చేస్తానని ఏమీ చేయలే. దాంట్లో దాంట్లో నష్టపోయిన ఆడదాన్ని నేనడా. ఆడబిడ్డలకి బాడిగిల్లు లేకుండా సొంత ఇల్లులు కట్టిస్తానన్నాడు. మోసం. ఏం కట్టించాడు? ఏమీ కట్టిలా. కానీ గెలిచిన వెంటనే మూడు వేలు ఇస్తానన్నాడు, ఇచ్చాడా? ఏందో లాస్ట్గా ఎలక్షన్ల ముందుగా బిచ్చమేసినట్టు వేస్తా వచ్చినాడు. అది ఆయన చేసిన పరిపాలన. పరిపాలన చేస్తే మాట అంటారు చూడు, నీతి తప్పిన కుక్క అంటారు మాట తప్పితే, సరేనా? మాట ఇస్తే మాట పైన ఉండాలి. ఈ ఒక ఐదేళ్ళే కదా, ఐదేళ్ళే చూస్తాం నువ్వేంటి ఏం చేస్తున్నావు అనేది, సరేనా? ఐదేళ్ళ తర్వాత మాకు నచ్చిన నాయకుడిని మేము ఎన్నుకుంటాం. నచ్చిన నాయకుడు నచ్చిన దేవుడు అన్నట్టుగా ఎన్నుకున్నాం. చంద్రబాబు నాయుడే మా గురు, మాకు దేవుడు. ఎందుకంటే మా అమ్మ నాయన తర్వాత ఏమున్నా నిలబెడితే కరెక్ట్గా మాటపై నిలబడినాడు. ఎలక్షన్ల ముందుగాడ మహిళలకి పసుపు కుంకుమ కింద పదివేలు ఇచ్చాడు. ఎవడు ఇలా కానీ తను ఇచ్చాడు. ఎందుకు? ఆడపడుచులు మన ఇంటి ఆడబిడ్డలు అనుకొని. కానీ అప్పుడు ఏదో కొద్దిగా తిక్క మళ్ళీ జనాలు ఏదో ఒక అవకాశం ఇస్తామని చెప్పి ఇచ్చి సీట్లో కూర్చోబెట్టినారు, నిలబెట్టుకోలేదు. మగవాళ్ళు ఆడవాళ్ళని ఇలా చూసేది, ఏందో ఆడదంటేనే కేవలంగా చూసేది. ఇప్పుడా ఆడది బయట పోవాలంటే భయం అప్పుడు. ఇప్పుడా రాత్రి అర్ధరాత్రి తిరిగినా భయపడాల్సిన అవసరంలా. మహిళలకి ఎక్కడ ఆ ప్రభుత్వంలో న్యాయమే జరగలా. ఏమా మొగుళ్ళు ఒకరు మొగుళ్ళు ఒకరు ఉంచుకునేది, ఒకరు ఒకరు లేపుకొని పోయేది, ఇలాంటి కేసులే, రేపులు, సంపులు ఇవే ఆ ప్రభుత్వంలో జరిగిందండి. ఒక్కటి చెప్తున్నానండి, మాకేమి ఏ రాజకీయం వచ్చినా మాకేమి పెట్టేది కిరీటం పెట్టదు. మాలాంటి బాడిగల్లోళ్ళు, మాలాంటి బీదవాళ్ళు జానడు ఇల్లు జానడు జాగా ఇస్తాడని ఒక ఆశ, ఒక నాయకుడిని మేము ఎన్నుకునేది తెలుసా. ఆ నాయకుడు చంద్రబాబు నాయుడు అన్నీ చేశాడు, చాలామందికి ఇల్లు ఇచ్చాడు, నిజంగానే ఇచ్చాడు, మనం తప్పు చెప్పకూడదు, ఇచ్చాడు, అన్నీ చేశాడు. కానీ ఈడు ఏదో చేస్తాడని నమ్మిన దానికి సక్కంగా చేశాడు. ఏంది, గెలిచినాడు, సీట్లో కూర్చున్నాడు, చుట్టూ ఉండే వాళ్ళని మ తినండి రా నా పేరు చెప్పుకొని వాళ్ళు చుట్టూ ఉండేవాళ్ళు. ఒక ఎమ్మెల్యే అంటే ఏంటండి, కష్టం అంటే పరిగెత్తా వస్తాడు ఎమ్మెల్యే అంటే. అదే నేను నా బిడ్డ పెళ్ళికి పోయి అదే అభినయ్ రెడ్డి ఇంటికి పోతే నా బిడ్డ పెళ్ళికి రాలా. అదే నేను ఒక ఎమ్మెల్యే కొడుకు కాదని గౌరవించిపోయినా, కానీ రాలేదే. అదే ఒక ఎమ్మెల్యే ఇంటికి పోయి ఒక సాయం కోరితే ఎవరు చేయలేదండి నాకు. ఈరోజు గర్వంగా చెప్పగలుగుతాను. ఏమా ఇట్ట చూసినారు ఏమంటే ఒక ఆడది బా గడప దాటి బయట వస్తే ఆ ఉద్దేశంతోనే చూస్తారే కానీ ఒక మహిళకి ఒక అన్నదమ్ముడుగా సాయం చేసేదానికి ఎవడు ముందుకు రాడు. ఈరోజు చెప్తున్నానండి, మీరేమన్నా అనుకోండి, ఆడపడుచులు మహారాణిలాగా తిరిగినారంటే, ధైర్యంగా తిరిగినారంటే, ప్రతి ఒక్క దాంట్లో పాల్గొంటున్నారంటే మగోడి కంటే ఎక్కువే ఆడబిడ్డ పది రూపాయలు సంపాదిస్తుంది. కానీ మగోడు సంపాదించే సంపాదన కంటే ఆడబిడ్డ సంపాదన ఎక్కువ ఉంది. ఫస్ట్ అది ఆలోచించండి. నేను ప్రతి ఒక్కటి గమనించినాను. కానీ ఈ రాజకీయము ఓయమ్మ ఇంత రౌడీజం ఉందా బాబోయ్, మనకేమి న్యాయం జరగదు అని చెప్పి ఆడదాన్ని ఆట బొమ్మలాగా చూసిన నా కొడుకులు కూడా చెప్తున్నాను, తెలిసిందా? ఇదే ఒక ఆడబిడ్డ కష్టపడితే ఒక ఉద్యోగం, నా బిడ్డకు ఒక ఉద్యోగం తీసి లేకపోయినాను నేను ఆ ప్రభుత్వంలో, సరేనా? తిరిగితే ఏందో రామ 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 జపం చేసేవాళ్ళాడ. నువ్వేనయ్యా నా దేవుడు, మా అమ్మ నాయన కనలేదు నన్ను, మీరే కన్నారు అన్నట్టుగా జపం జపం చేస్తున్నారు. జపం చేసిన వాళ్ళకంతా చెప్తున్నా, కూర్చోండి, నెక్స్ట్ ఐదేళ్ళడా సీట్ ఇస్తారు. ఎవరికా చెప్పేదా?
మా నాయకుడు పవన్ కళ్యాణ్ నా తమ్ముడు, నా అన్న అవ్వచ్చు, నా తమ్ముడు అవ్వచ్చు, ఏంలా దేవుడని చెప్పను, నా అన్నదమ్ముడు అవ్వచ్చు, నా తమ్ముడు అవ్వచ్చు. మన కూడా పుట్టిన వాళ్ళడా అంత హెల్ప్ చేయరు. కానీ ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ప్రజలకి మంచి చేయాలని వెనక్కి వెళ్ళిపోలేదా? ఐదేళ్ళుగా ఓడి ముందు ప్రయత్నించినాడే కానీ వెనక్కి పోలా, మళ్ళాడ ప్రయత్నించి విజయం సాధించాడు. నా తమ్ముడు నా అన్నదమ్ముడు అవ్వచ్చు, నా అన్నే ఉండొచ్చు చెప్తా, అంటే సాధించినాడు, నిలబడినాడు. ఈ పొద్దు మేము గెలిపించుకున్నాం. ఎవరిని? మా పవన్ కళ్యాణ్ని, మా చంద్రబాబు నాయుడిని. కూటమి వస్తేనే మాలాంటి వాళ్ళ బీద వాళ్ళు బాగా బతుకుతాం. మేమేం బలిసినోళ్ళం కాదు బాయ్ బ్రో, మేము బలిసినోళ్ళం కాదు బ్రో. పూటకి ఎట్టానా బతికే వాళ్ళం బ్రో మేము. ఎవరు సాయం చేయలేదు బ్రో, చెప్తున్నాను. ఆడబిడ్డల తల్లి అనేసి ఎంతమంది దగ్గర బాధలు చెప్పినా ఎవరు సాయం చేయరు. అయిన వాళ్ళు అంతే, బయట వాళ్ళు అంతే అన్నట్టుగా నా నాకు జరిగింది. ఇలాంటివి నేను ఎదుర్కొన్నాను కాబట్టే చెప్తున్నాను. ఎప్పుడు కానీ ఒకటే చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారికి, ఇప్పుడు పదవిలో కూర్చునేప్పుడు నేను నా విన్నపం ఏమైనా ఉంది అంటే, బయట బిచ్చగాళ్ళు స్వామి, పాపం అనిపిస్తుంది స్వామి. నువ్వు ఒక సీఎంగా కూర్చొని ఏమైనా చేస్తున్నావు అంటే పాపం వాళ్ళకి ఏమన్నా జానడు ఇది కట్టి వాళ్ళకి అనాథులు, వాళ్ళకి ఎవరు లేదు, ఏడ పడితే ఆడ పనుకుంటున్నారు, ఎవరు పెడితే వాళ్ళు తింటున్నారు. ఏమా నువ్వు అన్నా క్యాంటీన్ పెట్టావు, నిజంగా దేవుడే నువ్వు. అది ఈ ఈ ఈ దుర్మార్గులు ఎత్తిచ్చేశారు. అలాంటివి తిరుపతిలో ఏడ చూసినా పెట్టు నాయన. బీదవాళ్ళు ఏడికి పోతారు నాయన, రూపాయి అర్ధ రూపాయి కష్టపడుతున్నారు నాయన. మాలాంటి వాళ్ళు మొగుళ్ళు పోగొట్టుకొని ఏ దిక్కు లేకుండా మా పీ మేము తింటున్నాం, మా బతుకులు మేము బతుకుతున్నాం. అప్పుడడా యాలం చేసి చూసే వాళ్ళే ఎక్కువ ఉంటారు తెలుసా. చాలామంది మొన్నమోప ఒకటి పింఛన్ అవసరం అనేసాడు అన్ని వాళ్ళు ఉండారు. నువ్వు మీరు ఇచ్చే పింఛన్తో ఏదో ఒక పూటైనా మా బతుకులు దారి మళ్తుంది, ఏదో బాగుపడుతుందని ఆలోచనతో చెప్తున్నాను. ప్లీజ్ ఆ బిచ్చగాళ్ళకి సహాయం చేయి. ఆ బిచ్చగాళ్ళు ఈదుల్లో ఏడంటే ఆడ పనుకొని ఒకరు వేస్తారు, ఒకరు చీపో అంటారు, కసిరించుకొని ఆ జానడు పొట్టకి వాళ్ళు రోడ్లో అడుక్కుంటున్నారు. ఆ ఒక్క సాయం చేయి స్వామి, అదొక్కటే స్వామి. ఈ వీడియో చూసే వాళ్ళడా ప్లీజ్, నా అన్నదమ్ముళ్ళు అవ్వచ్చు, నా అప్పచెల్లెళ్ళు అవ్వచ్చు, ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి పది మందికి. సీఎం చూసేంతవరకు ఫార్వర్డ్ చేయండి. నేను ఒక్కటే కోరుతున్నాను, నాకేమి ఇయ్యాలి నాకేమో చేస్తాడు అని కాదు, ఎవరు కూర్చున్నా మంచి చేస్తారు. మనమైనా ఇంత తింట తినగలుగుతున్నాము, లేని వాళ్ళు ఇంకా ఉన్నారు చాలా బీదవాళ్ళు. అలాంటి వాళ్ళకి ఇలాంటి దేవతలు దేవుళ్ళు వస్తేనే సాయం చేయగలుగుతారు.
నేను చదువుకోలేదు, కానీ నాకు తోసింది నేను మాట్లాడి యూట్యూబ్లో పెడుతున్నాను. మీరు చూసే వాళ్ళడా ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి ప్లీజ్. ఆ ఒక్క హెల్ప్ మాత్రం చేయండి, ఇంక వేరేం అడగటం లేదు. మీరు లైక్ కొట్టేది మీకు నచ్చితే లైక్ కొట్టండి, దాని గురించి నేనేం అడగటంలా. ఏమా నన్ను ఫాలో అవ్వండి, మీరు లైక్ కొట్టండి అని నేను నేను మిమ్మల్ని అడగటంలా. చాలామందిని చూసి నేను ఏడవని రోజు లేదండి. ఈదులో ఎంతమందిని చూస్తానో, నా నా సోమతి నాకు కానీ ఉండింటే, దేవుడు కానీ నాకు కానీ ఇచ్చుంటే నేను దినము ఎత్తుకొని పోయి వాళ్ళకి పెట్టి తినండి అయ్యా అని అంటున్నాము. నాకే దేవుడు నేను ఇచ్చే బతుకంలో నువ్వు బతుకమ్మా అని అంటున్నాడు. కాబట్టే అలాంటి దేవుణ్ణి సీఎంగా కూర్చోబెడుతున్నా. ఆ సీఎంఏ అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. కోరుకొని మరో వీడియోతో మీ ముందుకు వస్తా, మీ దేవి స్టార్గా. ఇప్పుడు మనది గెలుపు అయింది కాబట్టి అందరూ మనసులు సంతోషంగా ఉంది కాబట్టి ఆనందంతో ఈ వీడియో చేశాను. ప్లీజ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఓకేనా? నమస్తే, నమస్తే, నమస్తే.